గంగ తన రూమ్‌లో బట్టలు మడత వేస్తూ ఆలోచించుకుంటూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి గంగాధర్ వచ్చేస్తాడు. వచ్చి వెనకాల నుంచి గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. అలా హగ్ చేసుకోగానే ఏంటండి ఇది అని చెప్పేసి అంటూ ఉంటుంది గంగ. అప్పుడు గంగాధర్ ఉండి ఇంకా ఇదేంటంటావా హగ్గు, ఇంగ్లీష్‌లో హగ్ అంటారు. ఇంకా తెలుగులో అయితే ఇంకేమంటారో తెలీదా అని చెప్పేసి అంటూ ఉంటాడు గంగాధర్. అప్పుడు అవును కదండీ, ఏంటి ఇంత హుషారుగా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను హుషారుగానే ఉన్నాను. నువ్వేంటి అలా ఉన్నావు అని చెప్పేసి అనగానే నాకేమైంది నేను బానే ఉన్నాను అనగానే లేదు లేదు గంగ, నువ్వెందుకు అలా ఉన్నావేంటో చెప్పు అని చెప్పి గంగాధర్ అయితే గంగని అడుగుతూ ఉంటాడు. అప్పుడు గంగ బయటికి వెళ్తూ ఇలా అంటూ ఉంటుంది. ఇంకా రాత్రి మామగారు అన్నారు కదండి, దాని గురించే ఆలోచిస్తూ ఉండిపోయాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది గంగ. అయ్యో నాన్నగారు అన్న దాని గురించి బాధపడుతున్నావా గంగ అని చెప్పి గంగాధర్ అయితే తన వెనకాలే అలా బయటికి వస్తూ ఉంటాడు. అవునండి, మామగారేమో నైట్ కండిషన్లు పెట్టాడు కదా, ఇక ఈ ఇంట్లో ఆడవాళ్ళు జాబ్కి వెళ్ళడానికి వీల్లేదు, ఇంకా ఈ షరతులు ఇంకా అతిక్రమిస్తే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కట్టుబట్టలతో. అంతేకాకుండా ఇంకా చిల్లిగవ్వ కూడా ఇయ్యను ఆస్తిలో అని చెప్పేశారు కదండీ. అక్కకేమో నేను ఇక్కడ జాబ్ చేసుకోవచ్చు, మనం హ్యాపీగా మనకు నచ్చినట్లుగా ఉండొచ్చు అని బ్రతిమిలాడి తీసుకొని వచ్చాను. ఇప్పుడు అక్క దగ్గర నా పరువు పోతుంది కదండీ అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఆ సమయంలో గంగాధర్ ఉండి పర్వాలేదు గంగా, నువ్వు ఇంకా దాన్ని కూడా సెట్ చేస్తావులే, పోయిన ఆస్తినే తిరిగి తీసుకొచ్చిన దానివి, దీన్ని సెట్ చేయలేవా అనగానే అయ్యో మీకేంటండి నా మీద అంత నమ్మకము అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు అయినా కూడా వినకుండా చాలా హ్యాపీనెస్‌తోని గంగాధర్ అయితే నువ్వు చేయగలుగుతావు గంగా, నువ్వు తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అసలు మీరు ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటో చెప్పండి అని చెప్పేసి అనగానే చెప్పమంటావా చెప్తాను ఉండు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి గంగాధర్ ఎన్నడూ లేనిది అంత హ్యాపీగా ఎందుకున్నాడు, గంగకు ఏం సంతోషమైన వార్త చెప్పబోతున్నాడు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.